హాయ్ అండి, welcome back to my channel D L design by Revathi. ఈరోజు నేను చూపించే అవుట్ఫిట్ ఏంటంటే లెవెన్ ఇయర్స్ బేబీకి పార్టీ వేర్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. అది ఏ క్లాత్ తీసుకున్నానంటే Jimmychu sarees వస్తాయి కదండి, అవి రెండు శారీలు అయితే తీసుకున్నాను. తీసుకుని ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. ఇది ఇది బ్యాక్ సైడ్ అండి. Back side deep V shape ఇచ్చి వీనెక్ ఇచ్చాను. అలాగే దీనికి ఇన్విజిబుల్ జిప్ కూడా ఇచ్చాను, స్టిచ్ చేశాను. ఇక్కడ నడుం దగ్గర వచ్చేటప్పటికి ఇలాగ బౌ టైస్ ఇచ్చే ఇచ్చాను. దగ్గర దగ్గరగా గ్యాదరింగ్స్ అయితే స్టిచ్ చేశానండి. ఇది ఫ్రంట్ సైడ్ వచ్చేటప్పటికి లుక్ ఇలా ఉంటుంది. ఫ్రంట్ లుకింగ్ అయితే ఇదండి. దీనికి ఏంటంటే దీనికి ఏం చేస్తానంటే నేను మొత్తం ఇది Jimmychu శారీ వచ్చింది కదండి, దీన్ని టూ లేయర్స్ అయితే నేను స్టిచ్ చేశాను. వన్ లేయర్ కాదు, టూ లేయర్స్ అయితే ఇది టూ లేయర్స్ స్టిచ్ చేసి అలాగే సాటిన్ లైనింగ్ అయితే స్టిచ్ చేశాను. సాటిన్ లైనింగ్ స్టిచ్ ఇచ్చాను లోపల. అలాగే దీనికి కాటన్ లైనింగ్ కూడా స్టిచ్ చేశానండి. కాటన్ లైనింగ్ ఇచ్చి కాటన్ లైనింగ్కి నేను ఇలాగా కాటన్ లైనింగ్కి ఇలా can can అయితే అటాచ్ చేశాను. కనబడుతుందా? ఇలా క్యాన్ క్యాన్కి కింద గుచ్చుకోకుండా ఇలాగ పైన కింద కూడా ఇలా క్లాత్ అయితే అటాచ్ చేశానండి. ఇది పాప్లైన్ క్లాత్ అండి, లైనింగ్ కాటన్ లైనింగ్ కాదు. ఇలా ఇలా స్టిచ్ చేశాను. ఇదంటే ఇలా కింద ఒక్కటే ఫ్లఫీగా వస్తుందండి, పైన అంతా can can attach చేయలేదు నేను. ఇది ఇలా గ్యాదరింగ్స్ ఇచ్చాను. ఇంకా బాడీ పార్ట్ వచ్చేటప్పటికి ప్లీటింగ్స్ అయితే ఇచ్చానండి. చిన్న చిన్న ప్లీటింగ్స్ ఇచ్చి ఇలా పర్ల్స్ అయితే స్టిచ్ చేశాను. నెక్ కూడా మొత్తం సింపుల్గా ఉండకుండా ఇలాగా పర్ల్స్ అయితే హ్యాండ్తోనే స్టిచ్ చేశానండి. మధ్యలో ఉన్నాయి కదా ఇవి స్టోన్స్ అండి, స్టోన్స్ కూడా స్టిచ్ చేశాను. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా ఇలా ఫస్ట్ ఇలా జిగ్జాగ్ అయితే చేశానండి క్లాత్కి. చేసి తర్వాత ఇలా దగ్గర దగ్గరగా ఫ్రిల్స్ కింద పెట్టి ఇలా అటాచ్ చేశాను హ్యాండ్స్కి. మొత్తం లోపలంతా కూడా ఓవర్లాక్ చేశానండి, అంటే గుచ్చుకోకుండా ఉండడానికి. ఇది టోటల్ అవుట్ఫిట్ అయితే ఇదండి. అలాగే దీనికి కాంప్లిమెంటరీ కింద హెయిర్ బౌ, హ్యాండ్కి చిన్నపిల్లలు కదా ఇలా ఏదో సరదాగా పెట్టుకుంటారని నేను స్క్రంచీస్ అయితే కుట్టాను ఒకటి. ఇది హెయిర్ బౌ అండి. ఇలా కిందికి వస్తే ఈ ప ఈ మధ్యలో అయితే నేను ఇలా స్టోన్స్ అయితే అంటించాను. ఇది బ్యాక్ సైడ్ క్లిప్. ఇది టోటల్గా డ్రెస్ ఇదండి. టోటల్గా డ్రెస్ అయితే ఇలా వస్తుంది. నచ్చి మీకు ఈ డ్రెస్ కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఇలాంటి అవుట్ఫిట్స్ స్టిచ్ చేసుకోవాలనిపిస్తే డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇస్తానండి, వాట్సాప్ చేయండి. Thank you.